శ్రీమద్భాగవత పురాణంలో ఒక అత్యంత అందమైన ఘట్టం కనిపిస్తుంది. మహారాజ పరీక్షితుడు జన్మించి, పెరిగి, రాజుగా అయ్యి, ధర్మబద్ధంగా రాజ్యాన్ని పాలించాడు. ఒకరోజు అతడు ఒక వృషభాన్ని, ఎద్దు మరియు ఒక ఆవును చూశాడు. ఆ వృషభుడు సాక్షాత్తు ధర్మస్వరూపము, ఆ ఆవు భూమాత స్వరూపము. ఒక దుష్టుడు, అర్ధాత్ కలి, ఆ వృషభాన్ని కాలితో తన్నుతున్నాడు. ఇది చూసిన పరీక్షితుడు దగ్గరకు వెళ్ళి, నీవు ఈ వృషభాన్ని ఎందుకు హింసిస్తున్నావు అని ప్రశ్నించాడు. అప్పుడు వృషభం మరియు ఆవు ఇద్దరూ కన్నీరు పెట్టుకుని తమ దుఃఖాన్ని వివరించారు. ఈ ఘట్టం ద్వారా శుకదేవ మహర్షి ఒక గంభీరమైన తత్వాన్ని బోధిస్తారు. కృతయుగంలో ధర్మం నాలుగు కాళ్లపై నిలిచి ఉండేది. త్రేతాయుగంలో అది మూడు కాళ్లపై నిలిచింది. ద్వాపరయుగంలో రెండు కాళ్లపై నిలిచింది. కలియుగంలో అది కేవలం ఒక కాలి మీద నిలిచింది. ఆ నాలుగు కాళ్లు ఏవి? తపస్సు, శౌచము, దయ, సత్యము. శుకదేవులు అంటారు, తపః శౌచం దయా సత్యం ఇతి పాదాః కృతే. కృతయుగంలో ఈ నాలుగు సంపూర్ణంగా ఉండేవి. త్రేతాయుగంలో ఒకటి తగ్గింది. ద్వాపరయుగంలో మరొకటి తగ్గింది. కలియుగంలో కేవలం సత్యమే మిగిలింది. కాని అందుకే ఈ యుగాన్ని దోషిగా అనుకోవద్దు. యుగం దోషి కాదు, మనుషులే మారిపోతారు. కలియుగంలో కూడా సజ్జనులు ఉన్నారు, చివరలో కూడా ఉంటారు. కలియుగాంతంలో భగవాన్ కల్కి అవతారంగా అవతరించి మళ్లీ కృతయుగాన్ని స్థాపిస్తాడు. ఇప్పుడు ఈ నాలుగు గుణాలను స్పష్టంగా తెలుసుకుందాం. సత్యము. సత్యం అనేది కేవలం నిజం చెప్పడమే కాదు, అది ప్రాణుల హితానికి ఉండాలి. శాస్త్రం చెబుతుంది, సత్యం భూతహితం ప్రోక్తం. ఒక ఆవు నా ఇంట్లో దాక్కుంటే దానిని చంపడానికి వచ్చినవాడు ఆవు లోపల ఉందా అని అడిగితే, నేను ఉంది అన్నా అది చనిపోతుంది, లేదు అన్నా దాని ప్రాణం కాపాడబడుతుంది. అక్కడ అబద్ధం కూడా పరమ సత్యమవుతుంది, ఎందుకంటే అది జీవాన్ని రక్షిస్తుంది. మన శాస్త్రం ఇంకా స్పష్టంగా చెబుతుంది, సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం. సత్యాన్ని చెప్పు, ప్రియంగా కూడా చెప్పు, కాని ఎవరికైనా బాధ కలిగించే సత్యాన్ని చెప్పవద్దు. సత్యం కఠినంగా ఉండకూడదు, కరుణతో నిండి ఉండాలి. దయ. ఇతరుల దుఃఖాన్ని చూసి హృదయం కరిగిపోవడమే దయ. దీనినే కరుణ, కృప, అనుకంప అని కూడా అంటారు.
స్వామి వేదాంత దేశికులు దీనికోసం దయాశతకం అనే అమృత సమానమైన గ్రంథాన్ని రచించారు. మనకు జ్ఞానం ఉండవచ్చు, శక్తి ఉండవచ్చు, ధనం ఉండవచ్చు. కాని దయ లేకపోతే అవన్నీ వినాశానికి కారణమవుతాయి. రావణుడికి అపారమైన శక్తి ఉండేది, కాని దయ లేదు, అందుకే అతడు నాశనమయ్యాడు. శౌచము, పవిత్రత. శౌచము అంటే కేవలం శరీర శుభ్రత మాత్రమే కాదు. శరీర పావిత్ర్యం, మనస్సు పావిత్ర్యం, ఆత్మ పావిత్ర్యం ఇవన్నీ శౌచమే. శరీరం స్నానం ద్వారా శుద్ధమవుతుంది. మనస్సు కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం విడిచిపెట్టినప్పుడు శుద్ధమవుతుంది. ఆత్మ పాపకర్మల నాశనంతో శుద్ధమవుతుంది. మనస్సు, మాట, క్రియ ఈ మూడు ఒకటిగా ఉన్నదే నిజమైన శౌచము. ఎవరికి మనస్సు, మాట, కార్యం ఒకటిగా ఉంటాయో వారు సజ్జనులు. వాటిలో భేదం ఉన్నవారు పతితులు. తపస్సు. నిత్యకర్మలు, శాస్త్రవిహిత కర్మలు, ఉపవాసం, వ్రతం, ఆశ్రమ ధర్మం, బ్రహ్మ విచారం, ఆత్మసంయమనం ఇవన్నీ తపస్సే. ఈ నాలుగు స్తంభాలు సత్యము, దయ, శౌచము మరియు తపస్సు. ఇవన్నీ ఎంతవరకు సాధ్యమో అంతవరకు మనలో ప్రతిష్ఠించుకోవాలి. కలియుగానికి భయపడాల్సిన అవసరం లేదు. మనం ధర్మాన్ని రక్షిస్తే ధర్మమే మనలను రక్షిస్తుంది.